ఒకవైపు చంద్రబాబు గారు ఉన్నారు, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఎవరికైనా ప్రజల పక్షాన నిలబడాలి అన్న చిత్తశుద్ధి కనిపిస్తుందా మీకు? 11 సంవత్సరాలైంది మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి 11 సంవత్సరాలైంది. ఇంతవరకు ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంతకు ముందు చంద్రబాబు గారు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. ఒక్కరైనా ప్రత్యేక హోదా కావాలి మన బిడ్డలకి అని పోరాడారా? అధికారంలో ఉన్నప్పుడు ఎవరూ పోరాడు, అధికారంలో లేనప్పుడు మాత్రం కాలర్ పట్టుకొని మేము ప్రశ్నిస్తాము, ప్రత్యేక హోదా తెస్తాము అంటారు. కానీ అధికారంలోకి వచ్చాక మాత్రం బీజేపీకి ముందు సాగిల పడతారు. ఇంతమంది నాయకులు ఉన్నారు, కానీ అందరూ బీజేపీ బినామీలే, అందరూ బీజేపీ బానిసలే. ఇంతమంది ఉన్నారు, ఒక్కరైనా మన రాష్ట్రానికి రాజధాని రావాలి అని ఎవరైనా కృషించారా? చంద్రబాబు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కానీ మనకు మాత్రం రాజధాని లేదు. పక్కన చెన్నై ఉంది, పక్కన ముంబై ఉంది, అందరికీ అన్ని ఉన్నాయి, మనకు మాత్రం చేతిలో చిప్పు ఉంది. మనకెందుకు లేదు రాజధాని? మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాలి ఉద్యోగాల కోసం? ఇప్పటికీ కూడా బీజేపీ పార్టీ రాజధాని కోసము నిధులు ఇవ్వటం లేదు. వాళ్ళు ఇస్తున్నది అప్పులు. చట్ట ప్రకారము మనకు రాజధాని కట్టివ్వాలి, కానీ అది ఎవడు పట్టించుకోవడం లేదు, ఎవడు అడగడం లేదు, ఏ నాయకుడు అడగడం లేదు, ఏ పార్టీ అడగడం లేదు. అందుకే ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. ఒక్క ఉపాధి హామీ పనే కాదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఆంధ్ర రాష్ట్రంలో సగటున ప్రతి రైతుకి 2.5 లక్ష అప్పు ఉందట. బిడ్డలకు ఉద్యోగాలు లేవు. డిగ్రీలు బీజీలు చదివిన వాళ్ళు కూడా గిగ్ వర్కర్లుగా, డ్రైవర్లుగా పనిచేసుకుంటున్నారు. ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. వీటన్నిటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మా వెనకాల మీరు లేకపోతే ఈ పోరాటం అసాధ్యం. మార్పు రావాలి అంటే ముందు మీలో రావాలి. మార్పు రావాలి, కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని ముందు మీలో ఆ మార్పు రావాలి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీతో మొదలు పెడితే ఎన్నో అద్భుతమైన పథకాలు చేశారు. ఇవన్నీ సాధ్యం అయ్యాయి అంటే ఎలా సాధ్యమయ్యాయి ఇన్ని అద్భుతమైన పథకాలు? ఎందుకంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన ఆలోచన చేసే పార్టీ, చిత్తశుద్ధి ఉన్న పార్టీ. అందుకే రాహుల్ గాంధీ గారు ఈ రోజు వరకు కూడా మొన్న పాదయాత్ర చేశారు, ఇప్పుడు కూడా మన రైతాంగానికి అన్యాయం జరుగుతుంది అని మోడీ ఇప్పుడు ట్రంప్ తో, అమెరికన్ ప్రెసిడెంట్ తో ఒక డీల్ చేసుకున్నాడు, ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నాడు. ఏమిటంటే అమెరికాలో ఉత్పత్తి అయ్యే వ్యవసాయ పంటలన్నీ అట ఇక మన దేశంలో దిగుబడి చేస్తారట. అంటే అక్కడ పాలు పండ్లు అన్ని ఇప్పుడు మన దేశానికి వస్తాయట. ఇక అమెరికాలో ఉత్పత్తి అయినవన్నీ మన దేశానికి వస్తే ఇక మన రైతు పండించిన పంటకు విలువ ఏమైనా ఉంటుందా?
ధర ఏమైనా ఉంటుందా? ఇక మన రైతులంతా ఏం చేసుకోవాలి? ఆత్మహత్యలు చేసుకోవాలా? మోడీ ఇంత అన్యాయం చేస్తున్నా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? ఎవరూ మాట్లాడరు. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ స్వార్థ రాజకీయాలే కావాలి. ఎందుకంటే అందరూ బాబు, జగన్, పవన్ అందరూ బీజేపీకి బినామీలే, అందరూ బీజేపీకి బానిసలే. అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజల పక్షాన నిలబడింది. మేము ఇప్పుడే కాదు, ప్రతి విషయంలోనూ ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన కొట్లాడతాం. కానీ మీరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. మేము ముందుంటే మా వెనకుండి నడిపించాల్సింది మీరే. మీరే గనక లేకపోతే మా పోరాటంలో అర్థం లేదు. అందుకే చెప్తున్నాం, హస్తం గుర్తు అన్నా గుర్తుందా? హస్తం గుర్తు, హస్తం గుర్తు. అవును, ఈ గుర్తు మళ్ళీ మీ గుండెల్లో ఉండాలి. ఈ గుర్తు మీద మళ్ళీ మీరు ఓటు వేయాలి. ప్రభుత్వం మారితేనే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది, మనకు రాజధాని వస్తుంది. రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన అన్ని పథకాలు మళ్ళీ బ్రహ్మాండంగా అలాంటి పథకాలు అమలు అవ్వాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది.